ఆ సినిమాలు కూడా గుర్తుకొస్తాయి ఏమన్నా పనే జగన్మోహన్ రెడ్డికి చెప్పండి టికెట్ రేట్లు తగ్గి వెళ్ళా టికెట్ల రేట్లు తగ్గి అని చెప్పేసి పడి ఆ సినిమా వాళ్ళతో అందరితో నిష్ఠూరాలు తప్ప వేరేది ఏమన్నా ఉందే ఎవడో ఎవరు ఎవరు లైఫ్ వాళ్ళు ఉంటాండ్రి ఆ టికెట్లు తగ్గేలా సామాన్యులకి ఇది కావాలా అంతంత రేట్లు ఉండకూడదని ఆయన ఏదో కొన్నాడు పడితే అందరితో ఈరోజు నిష్ఠూరాలు తప్ప వేరేది ఏమన్నా మూట కట్టుకున్నాడు ఆయన ఏం మూట కట్టుకోలే కదా అలా ఉంటుంది సో ఎప్పుడైనా కానీ జనాలకు ఆ రోజు అది అవసరం ఏం లేదు బ్లాక్లోనే టికెట్ పెట్టుకొని కొనుక్కొని పోతారు ఫ్యాన్స్కి వాళ్ళ సినిమాలో వస్తే అలాంటి నువ్వు ఆ టికెట్ తగ్గిమని చెప్పడానికి చెప్తే వాళ్ళు వాళ్ళు ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు సో ఇట్స్ క్రేజ్ మనం వాళ్ళకి తగ్గిస్తున్నాము ఇదేదైనా వాళ్ళు ఆలోచించరు ఆ విషయం గురించి వాళ్ళకి తెలియదు కదా మనం మంచి చేస్తున్నాము అనేది వాళ్ళ ఫ్యాను సినిమా ఫ్యాను ఎంతైనా పెట్టుకోవాలనేది వాళ్ళ ఆలోచన మనం ఎవరు ఆ రేట్లు తగ్గించాలనేది అలా అనుకున్నాము అందరితో ఇండస్ట్రీ ఒక ఇండస్ట్రీ అందరితో కూడా మనం చెడు మూట కట్టుకోవడం జరిగింది